Jagan తీసుకున్న నిర్ణయమా, వైసీపీలోని సీనియర్ నాయకులు తీసుకున్న నిర్ణయమా? మొత్తానికి వైసీపీ స్టాండ్ ఏంటి అమరావతి మీద అనేది దాదాపుగా ఒక క్లారిటీ వచ్చేసింది. తాజాగా ఒక వెబ్సైట్ నిర్వహించిన కాన్క్లేవ్లో ఎవరైతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన మాటలు కానీ, అంటే వైసీపీ తరపున జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాకపోయినా వైసీపీ స్టాండ్ ఏంటి అనేది అయితే ఒక క్లారిటీ వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పని అదే. అంటే అమరావతి మీద స్టాండ్ ఏంటనేది ఇంకా క్లియర్గా చెప్పగలగాలి ప్రజలకి. అమరావతి నిర్మాణాలు జరగట్లేదు జరగట్లేదు అమరావతి మునిగిపోతోంది, కొండవీటి వాగు పొంగుకొచ్చేస్తుంది, ఈ ప్రచారాలు పక్కన పెట్టేయాలి. ఇంకా దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. ఎందుకంటే అవన్నీ రాజధానిని అడ్డుకునే సాకులు, రాజధాని అమరావతిలో ఇష్టం లేదు వైసీపీకి అనే సంకేతాలు వెళ్ళిపోతున్నాయి. అసలు అమరావతిలో రాజధాని నిర్మాణం మాకు అంగీకారమే, రేపొద్దున మేము అధికారంలోకి వచ్చినా సరే కొనసాగిస్తాం అనేది ఒక క్లియర్ కట్ స్టేట్మెంట్ ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఒక మంచి స్టాండ్ తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి వైసీపీ అనేది ప్రజలకు ఒక క్లారిటీ వస్తుంది. అది చెడ్డ స్టాండ్ అనడానికి లేదు. ఎందుకంటే ఎవ్వరూ కూడా రాజధానిని ఎవరికి వాళ్ళు వచ్చి కాసేపు వైజాగ్లో పెట్టండి, కాసేపు ఇంకో చోట పెట్టండి, కాసేపు అమరావతిలో పెట్టండి అని ఎవరు కోరుకోరు. ఎక్కడో ఓ చోట ఉంచండి బాబు అని చెప్తారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత పదేళ్ళు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ని కొనసాగించిన ఎవరు మాట్లాడలే. తర్వాత అమరావతిలో పెడతామని ఎవరు మాట్లాడలే. మూడు రాజధానులు చేస్తాం, మూడు మొక్కలు చేస్తామంటే ఆ పార్టీని తీసుకెళ్ళి పక్కన కూర్చోబెట్టారు. అంటే ఎక్కడో ఒక చోట ఉండాలి. రాజధాని పేరుతో బంతాట ఆడుకోకూడదు. రాజధాని పేరుతో రాజకీయాలు ఐదేళ్ల పాటు పదేళ్ల పాటు గడిపేయకూడదు. అది ఏదో ప్రజల్ని అమాయకులను చేసి లేదంటే ప్రజల్ని ఎరుపుష్పాలను చేసి రాజకీయాలు చేసేద్దామంటే ప్రజలు అంగీకరించరు. ఏ పార్టీ అయినా సరే అభిమానాలు ఉంటాయి, అభిమానాలు ఉంటాయి. అభిమానం వేరు, అభివృద్ధి వేరు, సంక్షేమం వేరు. అభిమానం ఉంది కదా అని చెప్పి మాకు మీరు నువ్వు సంక్షేమం ఇవ్వద్దు, అభివృద్ధి చేయొద్దని ప్రజలు ఒప్పుకో అను అనుకోరు. అసలు అభిమానం అనేది ఎక్కడ పుడుతుంది? మంచిగా సంక్షేమం చేస్తే, అద్భుతంగా అభివృద్ధి చేస్తేనే అభిమానం అనేది పెరుగుతుంది. అది లేకుండా నేనేం చేసినా నడుస్తుంది, ఏదో సినిమాలో డైలాగ్ లాగా కంటెంట్ లేకపోయినా నాకు కటౌట్ ఉంటే చాలు ఓట్లు వేసేస్తారనుకుంటే తీసుకెళ్ళి పక్కన కూర్చోబెడతారు. ఇప్పటికైనా అమరావతి విషయంలో ఈ స్టాండ్ ఇదేనా, లేదంటే రేపు పొద్దున్న మార్చుకుంటారా అనే క్లారిటీ త్వరగా వైసీపీ ఇస్తే బెటర్.